సుషుప్తి అవస్థాసు
అవస్థాసు మనోవాక్క ప్రపిత మహానాం వసు రుద్ర.
హలో అండి, welcome back our channel veekshu ideas and vlogs అండి. సో ఈరోజు బ్లాగ్ వచ్చేసి కాశీలో డే 2 అనమాట. ఇప్పుడు వచ్చేసి మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? చెప్పండి, ఎక్కడికి వెళ్తున్నామో చెప్పు.
చెప్పు. నువ్వు చెప్పు.
చెప్పు.
పిండ ప్రతిష్ట అండి.
వెళ్తున్నామండి, స్టార్ట్ అవుతున్నాము. ఇదిగోండి టైము 5:30 అయిపోయింది. వెళ్తున్నాం ఇక్కడ నుంచి. ఇంకా కొంచెము వెళ్తురు రావాలి. విశ్వనాథ్ టెంపుల్ जाना है। नहीं नहीं, वो जा रहे भैया। प्रा ఆటో చార్జెస్
ఆటో చార్జెస్ ఎక్కడికి వెళ్ళినా 100 రూపాయలు అంటారు కానీ 100 రూపాయలు కాదు, ఎక్కువ అంటారు.
ఎక్కువ ఎందుకు, 100 పర్సన్కి వచ్చేసి.
150 కూడా ఉండొచ్చు, 200 కూడా ఉండొచ్చు.
ఇదిగోండి మేము రూమ్ తీసుకున్నది ఈ సైడ్కి అనమాట. ఇదిగోండి నిన్న వచ్చాం కదా, అక్కడికి ఆ ఘాటుగా వచ్చామండి. నిన్న దర్శనం కోసం వచ్చామా. ఇక్కడ నుంచే మళ్ళీ బోట్ ఎక్కాము. మళ్ళీ అదే ప్లేస్ ప్రశాంతంగా ఉంది. మార్నింగ్ మార్నింగ్ గంగా నది. టైం 5:41 అయిందండి. ఇప్పుడు వచ్చేసి మేము సెకండ్ డే అండి. మార్నింగ్ తెల్లవారుజామునే వచ్చేసామన్నమాట. అంటే 5:30 అలాగా మేము లేచి స్నానం అనేది చేసి 4 అయిందనమాట. ఇంకా ఎందుకంటే త్వరగా వెళ్తే త్వరగా అవుతుంది కదా అనేసి. పిండ ప్రతిష్ట అనేసి మనకి మార్నింగే ఉంటుందండి. అందుకోసం మేము త్వరగా వచ్చేసాము. త్వరగా రావడం కూడా చాలా మంచిదేనండి. వచ్చిన తర్వాత దీపం అయితే పెట్టేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి మనకి కోటి లింగాలు అయితే ఉంటాయండి. అంటే కాశీలో మొత్తం కలిపి కోటి లింగాలు అయితే ఉంటాయి. అన్నీ ఒకే దగ్గర కాకుండా అక్కడక్కడ చాలా ఉంటాయండి. మేము ఇదే వీడియోలో మీకు చూపిస్తాను కోటి లింగాలు కూడా. ఇంకా పూజ అయిపోయిన తర్వాత దీపం అయితే పెట్టేసాం కదా. ఇంకా పంతులు రావడానికి టైం అయితే ఉందండి. మన తెలుగు పంతులే వస్తారు, తన కోసమే వెయిటింగ్ చేస్తున్నాము. ఇంకా అయిపోయిన తర్వాత ఇదిగోండి మేమైతే గంగలో అయితే దీపం అనేది మార్నింగ్ అయితే వదులుతున్నాము. ఇలా మేము నలుగురం అయితే వదిలామండి. వీళ్ళు ఫస్ట్ ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకోలేదు. మా తమ్ముడు ఇంకా హస్బెండ్ ఒకటే డ్రెస్ వేసుకున్నారు ఫస్ట్. తర్వాత ఇంకా పంతులు వచ్చిన తర్వాత తను చెప్తారనమాట. అప్పుడు ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకోవాలి. వచ్చి స్నానం అనేది మళ్ళీ చెయ్యాలి. పంచి ఇంకా తర్వాత టవలు కట్టేసుకున్నారనమాట. స్నానం అయితే మనం గంగలో చేసేసారు ఫస్ట్. ఇప్పుడు ఇంక ఇదిగోండి మన తెలుగు పంతులు అయితే వచ్చారండి. తర్వాత మా మామయ్య గారికి అయితే పెడుతున్నారండి.
మీ ఆయన కూర్చోమను, అమ్మాయి మీ ఆయన కూర్చోమను, అందరూ చేస్తారు. ఇక్కడ మోచే దగ్గర రండి, ఇక్కడ చేతి మీద మణికట్టు దగ్గర, ఇక్కడ ఛాతీ మీద ఎదురుగా, ఇక్కడ పొట్ట మీద, ఇక్కడ వెనక వీపుకి రెండు వైపులా కట్ చేసుకున్నానా? కట్ చేసుకో.
పిండం కోసం అయితే ముద్ద అనేది కలుపుతున్నారండి. అది రైస్ ఫ్లోర్ అనుకుంటా. బియ్యం పిండితోని ఇలా కలిపేసి అందరికైతే ఇస్తున్నారండి. సో అందరు కూడా వచ్చి కూర్చున్నారు. ఒకరికి ఇద్దరికైతే చేయరండి పిండ ప్రతిష్ట. ఒక 10 to 15 మెంబర్స్కి అయితే అలా కూర్చున్నారనమాట. మీరు ఇక్కడ కౌంట్ చేసుకోవచ్చు ఎంతమంది ఉన్నారనేసి. ఒక 10 మంది అయితే ఉంటారండి ఒక ట్రిప్కి. 10-20 మంది వరకు అయితే ఉన్నారండి చక్కగా. మళ్ళీ మళ్ళీ కాశీరాము, మళ్ళీ మళ్ళీ ఇంకా పిండ ప్రతిష్ట పెట్టం కదా, అందుకోసమే నేనైతే వీడియోస్ అయితే గుర్తు కోసం అయితే తీస్తున్నాను. నేనే కాదండి, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ కూడా తీస్తున్నారు. సో ఇంక ఇక్కడైతే మేము కూడా కూర్చున్నాం. ఎవరైతే ఫ్యామిలీస్ వచ్చారో వాళ్ళందరూ కూడా కూర్చోవాలి అనేసి చెప్పారనమాట. ఇక్కడ మెయిన్ నేను చెప్పేస్తానండి ఏంటంటే, ఫస్ట్ అయితే మనకి బియ్యం పిండి తీసుకున్నారు కదా, ఒక ముద్దలాగా ఉంటుంది. అది వచ్చేసి ఒక 32 అనుకుంటా మొత్తం కూడా చేయమన్నారు. ఎవరైతే చనిపోయారంటే మన ఫ్యామిలీ తరపు నుంచి, అమ్మ తరపు నుంచి లేదా నాన్న తరపు నుంచి అలా ఎవరైతే చనిపోయారో అంతమందికి ఒక్కొక్కరి పేర్లు పెట్టి వాళ్ళైతే అక్కడ చిన్న చిన్న ఉండలు అయితే చేసి పెడుతున్నారండి. మీరు
బాబు హలో సార్, హలో మా ఎవరు ఆడవాళ్ళు ఎక్కడ? బ్రహ్మణ ద్వితీయ పరార్థే శ్వేత వారాహ కల్పే వైవస్వత మన్వంతరే అష్ట విగుంశతి తమే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణే పార్శ్వే వింధ్యస్య ఉత్తర ఆర్యావర్త ఏకదేశే గౌరీముఖే త్రికంఠక విరాజితే విక్రమశకే బౌద్ధ అవతారే ఉత్తరవాహిన్యాం భాగీరథ్యాః పితామహ ప్రపిత మహానాం వసు పుణ్యలోక ఉత్తమలోక స్వర్గలోక ఫల అవాప్త్యర్థం కాశీక్షేత్రే గంగాతీరే తిలోదక పిండ ప్రదానం. నీళ్లు ముట్టుకొని నమస్కారం చేసుకోండి. కరిష్యే.
మా తాతల
తాతగారి పేరు కళ్ళకద్దుకొని ఆకు మధ్యలో పెట్టాను వసురూపము. నాన్నగారి పేరు కళ్ళకద్దుకొని ఆకు మధ్యలో పెట్టాను వసురూపాణ. మీ గోత్రము? గోత్రము. నాన్నగారి పేరు కళ్ళకద్దుకొని ఆకు మధ్యలో పెట్టాను వసురూపాణ. అవస్థాసు మనోవాక్క. అమ్మ ఉన్నా లేకున్నా అమ్మమ్మతో సంబంధం లేదు అసలు. అమ్మ ఉన్నా లేకున్నా పెట్టచ్చు. అందరూ తీసుకోండి, అందరూ చెప్పండి, ఇంకోటి తీసుకోండి. గారు ముత్తాత గారి పేరు చెప్పి పెట్టండి. పేరు తెలియకపోతే విశ్వనాథ. ఆదిత్య రూపాణామి చత్వాం గాస్యాం మణికర్ణికాయాం దతమస్తు. అయ్యా జారూపామి చత్వాం గాస్యాం మణికర్ణికాయాం దతమస్తు.
సంతు నారాయణమ్మ.
మీ అమ్మగారి ముత్తాత భార్య మూడో తరం పేరు తెలియదు గంగమ్మ. ఆదిత్య రూపామిజత్వాం కాశ్యాం మణికర్ణికాయాం దత్తమస్తు. ఇంకోటి చేత పట్టుకోండి. మామగారు కొట్టి, అత్తగారు కొట్టి, తర్వాత మామగారు వస్తారు. చెప్పులు చెప్పులు ఇంటి మీ వంతున్న గురువు గారు చదువు చెప్పిన గురువు గారిని తలుచుకొని పెట్టండి. మీ నాన్ననే గురువు, తర్వాత చదువు చెప్పిన ఆయన. విద్యా గురోహో గోత్రాణం దాసానాం వసురూపాణం. చెప్పండి అందరూ. వంశ అభివృద్ధ్యర్థం గోత్ర అభివృద్ధ్యర్థం సవ్యేన పార్వణ పూజాంచ కరిష్యే.
అక్కడ అలా పెడుతుంటే మా నాన్నకి తర్వాత మా మామయ్యకి అలా పెడుతుంటే చాలా ఏడ్చేసాను అనమాట. ఎందుకో తెలియను, కళ్ళంతా కూడా కన్నీళ్ళు అయితే వచ్చేసాయండి. ఇంకా తర్వాత ఎందుకంటే మా నాన్న ఒక 12-13 ఇయర్స్ అవుతుంది చనిపోయి, తనకి అలా పెడుతుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు ఈ వీడియో చూస్తుంటే కూడా నాకు కళ్ళంతా నీళ్ళైతే వచ్చేస్తున్నాయి. ఎందుకో తెలీదు వచ్చేసాయి.
ఏది ఎవరు చేసేది? వాళ్ళని పిలుచుకొస్తావా లేకపోతే నువ్వే మాట్లాడుతున్నావు? బాబు రమ్మని చెప్పు. చేసేది
పిండ ప్రతిష్ట కోసం 1100 అయితే తీసుకున్నారండి ఈచ్ మెంబర్ దగ్గర. బాగా చేశారండి.
చేసేయండి. అంగే అంగే రెండు పేరు సార్ వెళ్ళే ఫోటో.
ఏ చూడు ఇటు. కాశీలో ఇలా అయితే పిండం అయితే పెట్టారండి, ఇలా అయితే పెడతారనమాట. సో ఇక్కడ మా మామయ్యకి మా నాన్నగారికి అయితే పెట్టారు. సో వాళ్ళు ఎక్కడున్నా కూడా చాలా ప్రశాంతంగా ఉండాలి, శాంతిగా ఉండాలి అనేసి మమ్మల్ని దీవిస్తూ ఉండాలి అనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడైతే మొత్తం కూడా అయిపోయిందండి. ఇప్పుడు మేము మళ్ళీ బోట్లో వెళ్ళేసి అక్కడ స్నానాలు అయితే చెయ్యాలన్నమాట వీళ్ళు. ఇంక ఇదిగోండి వెళ్తున్నాము. ఓం నమః శివాయ.
ఇంటక్క నిన్న కూడా బోట్లో వెళ్ళారు, ఇప్పుడు కూడా వెళ్తున్నారు అనేసి అనుకోవచ్చు. పిండం పెట్టిన తర్వాత మళ్ళీ వేరే ఘాట్ దగ్గరికి వెళ్ళి స్నానం చేయాలండి. ఆ ఘాట్ పేరు నాకు గుర్తయితే లేదండి. సో ఎందుకంటే ఎక్కడైతే పిండం పెట్టామో అక్కడ స్నానం చేయడానికి అవ్వదు, మళ్ళీ వేరే దగ్గరికి అయితే వెళ్ళి అక్కడికి అయితే స్నానం చేయాలి.
ఘాటా ఇది మణికర్ణ ఘాట్. ఇదిగోండి ఎక్కడుంది మణికర్ణ ఘాట్కి అయితే వచ్చామండి ఇక్కడ స్నానం చేయడానికి.
బోట్లు ఉన్నాయి కదా, నేను ఇదే ఇక్కడ
ఆహాహా. ఏంట్రా దూకుతావా? ఇలాంటి జంప్ చేస్తారంట, తీయాలంట అండి, జంప్ చేస్తానంట. వాయ్ నువ్వు కూడా చేస్తావా జంప్? తీయాలన్నమాట. ఇక్కడ స్నానం చేసిన తర్వాత డైరెక్ట్లీ ఇదే బోటు మళ్ళీ తీసుకుని వెళ్తుంది. ఇది సపరేట్ అనమాట, మేము ప్రైవేట్ బుక్ చేసుకున్నాము. దీనికి ఎంత 2200 అంటున్నారు. సో వచ్చేసాము ఇక్కడ.
వచ్చిన వాళ్ళందరూ అయితే ఇక్కడ స్నానాలు అయితే చేస్తున్నారు. మునుగుతున్నావు కదా, ఇటు చూడండి.
और थोड़ा आगे जा, और थोड़ा आगे जा। जय गंगा मैया, सबको शरीर को आरोग्य रखना।
1 2
हर हर महादेव।
అయిపోయిందండి.
हर हर महादेव।
అనమాట ప్రైవేట్ తీసుకున్నాం అనుకోండి మనకి ఫ్రీగా ఉంటుంది. సో మేము ఇలానే
మీద వెళ్ళాలనుకుంటే కొంచెం మనకి వీడియోస్కి ఫొటోస్ కోసం అనుకుంటే కనుక ప్రైవేట్గా తీసుకుంటేనే బెటర్ అండి. మళ్ళీ మళ్ళీ వెళ్ళలేం కదా, ఆ ఫొటోస్ని క్యాప్చర్ చేయాలనుకుంటే ఇలా సింగిల్ బోట్ అయితే తీసుకోవచ్చండి. ఇంకా అందరితో వెళ్తే కనుక మనకి అసలు అవ్వనే అవ్వద్దు అదనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి కంపల్సరీ మనకి బోట్ జాకెట్స్ వేసుకోవాలి. జస్ట్ ఫొటోస్ కోసం మాత్రమే తీసేసాం అనమాట. తర్వాత నేను వేసుకున్న డ్రెస్ చాలా బాగుంది కదా, కలర్స్ ఉన్నాయండి. ఫ్లిప్కార్ట్లో తెప్పించాను, కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను డీటెయిల్స్, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంది కావాలి.
వెళ్ళిపోతున్నాం. తెల్లారే ఆ టైంకి రావడం బేగ త్వరగా అయ్యింది తెలుసా. అయిపోయిందండి మా కాశీ.
విషయం చెప్పలేదండి. ఇప్పుడు మా హస్బెండ్, మా తర్వాత మా తమ్ముడు ఏదైతే లుంగి పంచె కట్టుకున్నారు కదండి, ఇంకా పిండం పెట్టినప్పుడు అవి వచ్చేసి మనం తీసుకుని వెళ్ళకూడదండి. అవి లేదంటే గంగలో కలిపేయాలి, లేదంటే అక్కడ ఉంటారండి ఎవరైనా అడిగి మీరు ఇవ్వండి. మేమైతే అడిగి ఇచ్చామన్నమాట. గంగలో కలిపితే ఇంకెందుకు ఎవరైనా వేసుకుంటారు కదా కొత్తవే అనేసి మేమైతే అవి వేరే వాళ్ళకైతే అడిగి మరీ ఇచ్చామన్నమాట. వాళ్ళు చక్కగా తీసుకున్నారండి, కొత్తవే కదా అనేసి. పాతవా కొత్తవా అనేసి ముందు అడుగుతున్నారండి. మేమైతే కొత్తవే అని చెప్పాము, అప్పుడు తీసుకున్నారండి. సో ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడ కొన్ని టెంపుల్స్ ఉన్నాయండి కాశీలో దర్శనం చేసుకోవాల్సింది. నిన్న వచ్చేసి మేము లోపల మాత్రమే అది చూపించాను. ఇప్పుడు వచ్చేసి బయట ఒక 5 to 6 ఉంటాయి. మేము ఆటోకి అయితే బుక్ చేసుకున్నామండి. ఫస్ట్ ఆటో అతను ఏమన్నారంటే 500 అనేసి మాట్లాడుకున్నారు మా హస్బెండ్తోని. తర్వాత ఇంకా మొత్తం తిప్పిన తర్వాత అతను ఏమంటున్నారంటే 600 అని అన్నారు. బట్ ఇంక ఇతనితో ఏంటి ఆర్గ్యూ అనుకుని వదిలేసాము. సో మీరు ఏదైనా అండి ఫస్ట్ మాట్లాడుకోవాలి, అది ఒక్కటండి మనకి కాశీలో చేయాల్సింది ఏంటంటే మనం ఒకటి మాట్లాడుకుని తర్వాత ఒకటి అంటారు. సో తర్వాత చెప్పేస్తాను. ఇక్కడ ఇదిగోండి కోటి లింగాలు అని చెప్పాను కదా, అందులో ఒక దగ్గరికి అయితే వచ్చామండి. సో ఇవన్నీ కలిపి అంట చెప్పాను కదా, కాశీలో మొత్తం కలిపి కోటి లింగాల వరకు అయితే ఉన్నాయండి. ఇక్కడ మీరు చూడొచ్చు, నా ద్వారా అయితే మీరు కాశీని మొత్తం కూడా చూస్తారు. 2 రోజుల్లోనైతే ఎలా జరుగుతుంది అన్నీ కూడా మీకు చూపించానండి. వీడియోని ఒక్క లైక్ అయితే ఇచ్చేసేయండి, ఇస్తారనేసి నాకు తెలుసు. తర్వాత ఇదిగోండి గవ్వలమ్మ అనమాట. గవ్వలమ్మ దగ్గరకు అయితే వచ్చాము. ఇక్కడ కూడా ఎక్కువసేపు లేము, వెంటనే వచ్చి ఇంకా వెంటనే వెళ్ళిపోతున్నాం. టైం అయితే అయిపోతుంది, ఎందుకంటే నైట్ మాకు మళ్ళీ ట్రైన్ ఉందన్నమాట. ట్రైను ఆగ్రాకు ఉంది, అందుకోసమే త్వరగా దర్శనం అయితే చేసుకొని ఒక 5 to 6 అనమాట. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో ఈ మొత్తం కూడా దేవుళ్ళ.
చక్కగా నిజంగా ఉన్నట్టే ఉంది. తర్వాత ఇక్కడ చాలా ఉన్నాయండి. రామ్ జన్మవి, తర్వాత ఎన్నో ఉన్నాయి. మీరు ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది. అంటే వాళ్ళు ఎట్లా అంటే హ్యాండ్ని మూవ్‌మెంట్ చేయడము, తలని ఇట్లా కదలపడము అన్నీ కూడా అండి. ఇవన్నీ చూడడానికి కూడా టికెట్ ఉందండి. మనకి 10 రూపీస్ అనమాట ఈచ్ మెంబర్‌కి. సో, ఇంకా తీసేసుకున్నామే, ఇంకా ఈ 10 రూపీసే కదా అనేసి చూడొచ్చని చక్కగా చూసామండి. సో, ఇదిగోండి రావణ ఉంటారు కదా! అవన్నీ అండి. ఇంకా చెప్పాల్సిన మీరు చూడొచ్చు. కుంభకర్ణ అన్నీ ఉన్నాయండి. చాలా బాగా అనిపించింది. పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. గణేష్, దుర్గామాత, అన్ని కృష్ణుడు, తర్వాత అన్ని నరసింహమూర్తి ఎన్నో ఉన్నాయి. చాలా బాగున్నాయి. దగ్గర నుంచి చూస్తే ఇంకా బాగున్నాయి అనమాట. మేము దూరం నుంచి చూసి సాటిస్ఫై అయితే అయిపోయాము. ఇదనమాట అండి ఈరోజు కాశీ మొత్తం డే 2లోనే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి అయితే రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నామండి. ఇదనమాట వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసేసేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంత మంచి వ్యూస్లోకి వెళ్తుంది. నా డ్రెస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ ఇచ్చానండి, చెక్ చేయండి. బాయ్.